అట్లా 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 అట్లా
క్లోజ్ అయింది. క్వశ్చన్ మావారా తీసుకుని వచ్చేసాను.
అయిపోతుంది. రండి.
మన ఆనరబుల్ సీఎం గారు, అదేవిధంగా రాష్ట్ర డీజీపీ రెస్పెక్టెడ్ సాంబశివరావు గారు Road Safety మీద పెట్టిన ఫోకస్, అదేవిధంగా దానికోసం తీసుకునే చర్యల భాగంగా ఈరోజు four new Mahindra pickup trucks Scorpio మోడల్న మనము హైవే ప్యాట్రోలింగ్ అండ్ Safety కోసరం అన్వీల్ చేయడం జరిగింది.
side అన్నాడు చూడు.
మీరందరికీ తెలిసినట్లు లాస్ట్ టూ మంత్స్ క్రితం ఆల్రెడీ ఒక ఫైవ్ Vehicals హైవే ప్యాట్రోల్ వెహికల్స్గా మనం ఇంట్రడ్యూస్ చేశాము.
హలో. సార్ చెప్పండి. సార్ చెప్పండి సార్.
This is one more batch of four vehicles that has been introduced.
Okay okay
ఈ రెండు కలిపి ఇప్పుడు మన జిల్లాలో almost twelve patrolling vehicles highway మీద తిరుగుతున్నాయి.
SP office పక్కనే ఉన్నాం. ఇక్కడే SP ఆఫీస్లో ఉన్నాం.
మీరు అందరికీ తెలిసినట్లు we are taking road accidents on a war footing.
SP గారు మాట్లాడు.
ప్రతి ఒక్క సిటిజన్ సేఫ్గా ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళాలని, హైవే మీద ఉన్న సేఫ్టీని మనం పెంచాలని ఈ ప్యాట్రోల్ Vehicals మనం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది.
SP గారు SP గారు వచ్చారు.
లాస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేసిన వెహికల్స్కు ఈ వెహికల్స్కు ఒక ఇంపార్టెంట్ డిఫరెన్స్ ఏంటంటే ఇది పికప్ ట్రక్స్ వెరైటీ. ఇవి ఈ పికప్ ట్రక్స్ ఉండడం వల్ల మనకి వెంటనే ఏదైనా యాక్సిడెంట్ జరిగితే షిఫ్ట్ చేయడం కానీ, ఒక చిన్న స్ట్రక్చర్ మాదిరి పెట్టుకుని స్ట్రెచర్స్ మాదిరి, Safety precautionary equipments, for example cones కానీ, డేంజర్ సింబల్స్ కానీ, చిన్న చిన్న పెయింట్స్, అలాంటి ఎక్విప్మెంట్స్, ఇలాంటి వెహికల్స్ను మనము దీనిలో ట్రాన్స్పోర్ట్ చేయవచ్చు. అదేవిధంగా ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో ఏదైనా రెస్పాన్స్ ఫస్ట్ పోలీస్ రెస్పాన్స్ ఉంటుంది. ఈ ఫస్ట్ రెస్పాండర్గా హైవే మీద ఉన్నప్పుడు కొంతమంది పోలీస్ వాళ్ళని ఎక్కించుకొని వెళ్ళడము, అదేవిధంగా ఫస్ట్ ఎయిడ్ ఎక్విప్మెంట్న దీంట్లో పెట్టుకోవడము, ఇలాంటి పనికి ఈ పికప్ ట్రక్ పనికి వస్తాయి. We are first of all very thankful to respected D G sir for allotting four vehicles. టోటల్గా ఇప్పుడు పన్నెండు వెహికల్ nellore జిల్లాకి అలాట్ చేశారు. మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ఇష్యూ ఏంటంటే మొత్తం మన రాష్ట్రంలో National Highway sixteen highest kilometer is covered by Nellore. So ఈ ఈ యొక్క ఫ్యాక్ట్ని మనం డీజీపీ సార్ దృష్టికి తీసుకువెళ్ళిన వెంటనే మనకి హైయెస్ట్ నెంబర్ ఆఫ్ వెహికల్స్న డీజీ గారు ఇమీడియట్గా అలాట్ చేశారు.
ఈ అన్ని తీసుకుని చర్యల ప్రకారం యాక్షన్స్ భాగంగా లాస్ట్ మనకి six months last year and ఈ ఇయర్ కంపేర్ చేసుకుంటే we have seen a drop in the number of accidents, which is a very very positive sign. ఇంకా మనం హార్డ్ వర్క్ చేస్తాము, పీపుల్లో ఇంకొక అవేర్నెస్ క్రియేట్ చేస్తాం, మా సైడ్ నుంచి ఏదైతే చేయాల్సిన పని అది చేస్తాం. ఇవన్నీ కలుపుకొని మన అందరూ చేతులకి చేతులు కలుపుకొని పబ్లిక్తో చేతులు కలిపి we will ensure that road safety will become a priority and fatal non fatal accidents రెండున నెక్స్ట్ ఇంకా సిక్స్ మంత్స్లో ఇంకా ఎక్కువ తగ్గిస్తామని మా సీఎం గారికి, అదేవిధంగా మన రెస్పెక్టెడ్ డీజీ గారు ఎంత సపోర్టివ్గా ఉన్నారో వారికి మనం అనుకుంటున్నాము, తెలియపరచని అనుకుంటున్నాము.